వావ్, ఇప్పుడు ఆల్రెడీ ఒకటి తినేసాను, ఇది రెండో కాయ. ఎంత స్వీట్ అండి, హనీ అంజీర్. ఇప్పుడు చెట్టు అంతా పిండి స్టార్ట్ అయిపోయింది చూడండి. అక్కడ మొత్తం చెట్టు అంతా స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ చూసారా ఎన్ని అంజీరు పైన పిండి మొదలైంది. ఇవి ముందు కాయలు అనమాట, పక్షులు తినేసేసినాయి. ఆ పైన అంజీరు, బీరకాయలు కోసాను. ఈరోజు హార్వెస్ట్ అంతా చూపిస్తానండి. అదిగోండి బీరకాయలు, అంజీరు, కాకరకాయలు అయితే కంటిన్యూ కోస్తూనే ఉన్నాను. కాకరకాయలు ఇవన్నీ కొయ్యాలి. ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇంకా పైన కూడా ఉన్నాయి. ఫ్లవర్స్, గులాబీలు, పింక్ గులాబీలు అయితే కోసేసాను. స్టార్ ఫ్రూట్స్ బా ఎన్ని కాయలు వచ్చినాయి, చాలా ఉన్నాయి. అయిగోండి సీతాఫలం. ఇక్కడ అంజీర్ అయితే పైన ఉన్నాయి, కొంచెం హైట్లో ఎక్కి కొయ్యాలి. అయిగోండి అక్కడ ఒకటి ఒక కాయ అయితే తినేసిన పక్షులు. ఇక్కడ ఒక కాకరకాయ. పిచ్చుకలు చూసారా, చిన్న చిన్న పిల్లలు అనమాట. అవి గూడులో నుంచి బయటకు వచ్చేసి అరుస్తున్నాయి.
కాకరకాయలు ఇక్కడ కూడా ఉంది ఒక కాకరకాయ. ఆ ఫ్లవర్స్ చూసారా ఎంత అందంగా కనిపిస్తున్నాయో. మన మిద్దె మీద ఒక తోట ఉంటే ఆ ఆనందం వర్ణించలేమండి. ఆ ఆనందానికి మించిన ఆనందం ఇంకేమీ ఉండదు. ఆ పూలతో, కాయలతో, పండ్లు చూసారా, ఆ ఫ్లవర్స్ చూస్తుంటేనే మనసంతా ఆనందంతో నిండిపోద్దండి. ఎంత బాగా పూలు పూస్తున్నాయో. మిద్దెల మీద మనం ఏమి పెంచలేము అనే వాళ్ళందరికీ ఈ తోట ఒక ఇన్స్పిరేషన్ అండి. చూసారా గులాబీలు, ఎంతోమంది చెప్తుంటారు మీ గార్డెన్ ఒక ఇన్స్పిరేషన్ అండి మాకు, ఎంతోమంది మేము పెంచుకుంటున్నామని. ఇంకా పెంచాలండి, ప్రతి ఇల్లు ఒక Midde thota కావాలి. ఆ ఫ్లవర్స్ చూడండి, హ్యాపీ కదా, గుత్తులు గుత్తులుగా పూలు.